Hi hello welcome to my channel Anchor Rachana. Telugu బుల్లితెరపై serials ద్వారా ఎంతమంది సక్సెస్ అందుకున్నటువంటి వారిలో పవిత్ర జయరాం ఒకరు. ఈమె కన్నడ చిత్ర పరిశ్రమ నుంచి తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. బుల్లితెర సీరియల్స్లో నటించి ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి ఈమె మొట్టమొదటిసారి తెలుగులో నిన్నే పెళ్లాడతా అనే సీరియల్ ద్వారా ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఇలా తన నటనతో అందరినీ మెప్పించినటువంటి ఈమె ప్రస్తుతం త్రినయని అనే సీరియల్లో నటిస్తున్నారు. ఈ సీరియల్ ఎంతో మంచి పాపులారిటీ సొంతం చేసుకుంది. అయితే తాజాగా రోడ్డు ప్రమాదంలో నటి పవిత్ర ప్రాణాలు కోల్పోయారని విషయం తెలిసిందే. బుల్లితెర నటీనటులు ఒక్కసారిగా దిగ్భ్రాంతిలోనయ్యారు. ఈమె కారులో ప్రయాణిస్తూ ఉండగా కర్నూలు సమీపంలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో అక్కడికక్కడే మరణించారని తెలుస్తుంది. ఈమె ప్రయాణిస్తున్నటువంటి కారుకు బస్సు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తుంది. ఇక ఈ ప్రమాదం నేడు ఉదయం జరిగిందని సమాచారం. కన్నడలో రోబో ఫ్యామిలీ అనే సీరియల్ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి ఈమె అనంతరం తెలుగులో కూడా సీరియల్స్ చేస్తూ ఒక మంచి సక్సెస్ అందుకున్నారు. ఈమె మరణించారనే వార్త తెలియడంతో బుల్లితెర నటీనటులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈమె మరణించారనే వార్త తెలియడంతో బుల్లితెర నటీనటులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈమె రోడ్డు ప్రమాదంలో మరణించారు అనే విషయం మాత్రమే తెలుసు. అయితే ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు ఈమె రోడ్డు మార్గంలో వెళ్లారు అనే విషయాలు గురించి మాత్రం స్పష్టంగా తెలియడం లేదు. ఇలా రోడ్డు ప్రమాదంలో నటి పవిత్ర మరణించారనే వార్త అభిమానులకు కూడా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిని కలిగించింది. అయితే ఆమె నటిగా పాపులారిటీని సాధించడానికి ఎన్నో అడ్డంకులు, కష్టాలను అనుభవించింది. ఆరంభంలో ఆఫర్ కోసం పడక గదికి రమ్మని బలవంతం చేసిన సంఘటనలు, అలాగే షూటింగ్కు వెళ్తే భోజనం తప్ప ఎలాంటి రెమ్యునరేషన్ ఇవ్వని పరిస్థితులను దాటుకుంటూ వచ్చి ఆమె తనకంటూ ఇమేజ్ను, అభిమానులను సొంతం చేసుకున్నది. ఎన్నో అవరోధాలు ఆమె అద్భుతంగా రాణిస్తున్న సమయంలోనే మరణించడం అత్యంత బాధాకరంగా మారింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆమె తన కష్టాలను చెప్పుకొని ఆవేదన చెందింది. తాను అనుభవించిన క్యాస్టింగ్ కౌచ్ సంఘటనలను పవిత్ర జయరాం చెప్తూ నేటి తరం వారు ఇలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో రాణించడం, నిలదొక్కుకోవడం చాలా కష్టమైన పని. కాబట్టి విలువలతో కూడిన ప్రొఫెషన్ను దృష్టిలో పెట్టుకోవాలి అని ఆమె ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సూచించారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.